ఇక వరంగల్ నలభై డివిజన్లో స్థానిక సమస్యలు పరిష్కరించాలంటూ కార్పొరేటర్ మరుపల్ల రవి ఆధ్వర్యంలో వరంగల్ బల్దియా ముందు ప్రజాధర్నా నిర్వహించారు. నలభై డివిజన్లో అభివృద్ధి పనులు చేపట్టడానికి కాంట్రాక్టర్లు ముందుకొస్తున్న కొంతమంది అధికారులు సిద్ధంగా లేరన్నారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా ఉందని, మహానగర పాలక సంస్థలో మట్టి రోడ్లు ఎగుడుదిగుడుగా దర్శనమిస్తున్నాయని, అభివృద్ధి పనులు చేపట్టనట్లయితే మళ్లీ ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
ఏ బాబు, ఎవరు మాట్లాడకుండి. మహానగర పాలక సంస్థ ఎన్నికలు జరిగి దాదాపు మూడున్నర సంవత్సరాల కావ కావస్తున్నప్పటికీ అధికారులు, మేయరు, కమిషనర్ గారుల నిర్లక్ష్యం మూలంగా డివిజన్లో ఎటువంటి ప్రజలకు మౌలిక సదుపాయాలతో పాటు అభివృద్ధి కార్యక్రమం చేపట్టనందుకు చేపట్టలేకపోతున్నందుకు ప్రజల తరఫున రాజకీయాలకు అతీతంగా ఈరోజు ప్రజా నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. గత ఇరవై రోజుల క్రితం ప్రజలతోటి ధర్నా నిర్వహించి మా సమస్యలు పదమూడు డిమాండ్లు ఉన్నాయి, మీరు తప్పనిసరిగా నెరవేర్చాలని ఇరవై రోజుల క్రితం వినతి పత్రం ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా ఒక అధికారి వచ్చి డివిజన్ సందర్శించిన పాపాన పోలేదు. ఇవాళ అభివృద్ధి కుంటుపడుతుంది, ప్రజలతోటి చీవాట్లు పడవలసి వస్తుంది. ఇవాళ గొప్పలు చెప్పుకుంటాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.